వీళ్ళు వచ్చి లిఫ్ట్ అడగకుండా ఆపినా ఎక్కడంటే
హాయ్ ఫ్రెండ్స్, మీకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆల్ పెట్టుకొని నా ప్రతి ఒక్క వీడియో అప్డేట్ మీ మొబైల్లో వస్తుంది.
నైట్ అయితే వీళ్ళింట్లోనే పనుకున్నానండి. పాంపు బ్రో వచ్చి నేను పనుకుని ఉంటే నైట్ కుకింగ్ చేసి లేపి ఫుడ్ అయితే పెట్టారు. ధన్యవాద్ జీ.
हाँ, ये वीडियो को लाइक सब्सक्राइब कर देना।
Thank you thank you. అయితే మార్నింగ్ ఫైవ్ అవుతాను, ఇంకా ఫోర్ ఫిఫ్టీ అలాగ అవుతాను టైం అయితే. ఇక్కడ నుంచి Shirdi two hours journey వెళ్దాం.
हाँ,
Thank you thank you, ధన్యవాద్ బాయ్.
ठीक है, हाँ, धन्यवाद।
నైట్ వీళ్ళింట్లో స్టే అయితే చేసాం మనము. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఫిఫ్టీ అలాగ అవుతానండి. ఇంకా ఇలా రూట్లో వెళ్దాం అనుకున్నా, అంతా ఇల్లులు అవి ఉన్నాయి, కుక్కలు అలాగ ఉంటే ఇబ్బంది అని ఇక్కడ రోడ్లో ఆగిపోయినా. కొంచెం లైట్ ఉంది, ఇద్దరు ముగ్గురు మనుషులు ఉన్నారు. మార్నింగ్ అందరికీ పొద్దునైతే సిక్స్ సెవెన్ అంత టైం అవుతుంది, చూడలేదు, ఫోన్ వీడియో ఆన్ చేసాము. ఇక ఇక్కడైతే వాన పడుతుంది, మీకు కనపడిస్తాను లేదు తెలీదు. ట్రావెలింగ్లో ఇప్పుడు లిఫ్ట్ చిక్కలే అయినా సెల్లైనా వాక్ చేస్తా అంటే ఒక పక్క వాన, వాన పైన నాకు ఇబ్బంది లే, బ్యా ఇంకా రైన్ ఉంది నాకు రైన్ జాకెట్, కానీ బ్యాగే నానిపోతుంది, బ్యాగ్కి ఏమీ లేదు, అందుకని ఆగిపోతున్నా. బ్యాగ్ చాలా బరువు ఉంది, ఆ పక్క వాష్రూమ్ అర్జెంట్ అవుతుంది. ఎందుకంటే అన్ని సిచ్యువేషన్ తప్పు చెప్పుకోవాలా, తప్పుగా అనుకోకని ఏమేమి ఫేస్ చేసామంటే చెప్పాలి కదా బట్ వీడియోలో, అందుకే చెప్పేది. మనమైతే ఈ హైవేలో నాసిక్ Shirdiకి వెళ్ళాలి. మనోడు మెయిన్ హైవేలో కాకుండా సింగిల్ హైవేలో వచ్చి పడేసిన, అంటే సిటీలో. నేనేమో చూసుకోలేదు, వెళ్ళే సిటీలో నుంచి షార్ట్ కట్గా వెళ్తాను, మా హైవే కొనుక్కుంటే సిటీలో వదిలేసి వెళ్ళిపోయినా స్వామి. మెయిన్ హైవే అంటే పాటికి ఏదో ఒక వెహికల్ చిక్కిపోవు. నా వెహికల్ అదిగా నా మొబైల్ చేయక తన వీడియో, మంచి ఫోన్ ఉంటే బాగుండు. ఈ వెహికల్ ఆ లిఫ్ట్ ఇస్తాలే ఇచ్చిన ఒక మా సుమో లాకుండా ఆయన నన్ను కిడ్నాప్ చేస్తే పెద్ద ఎవరైనా మనం కానీ కిడ్నాప్ ఒకటి. ఇలా బోదల్లో గుంటల్లో అమ్మా అని వేసుకుంటూ వస్తున్నా. ఇక్కడ ఒక వెహికల్ అట్లేదు భగవాన్ క్యాయే క్యాబేజీ ఫేస్బుక్ ట్విట్టర్ ఏదో బైక్ అట్లేదు కదా. ఇలాగుంటే ట్రావెలింగ్ అలౌన్గా బ్యాక్ పెట్టి చూడండి, ఒక్క వెహికల్ లేదు, ఏదో ఒకటి వస్తాన్ని. ఇలా డేంజర్గా ఉంటుంది, ఎవరి మీద కొత్తగా తెలీదు, నాకు అర్థం కాలేని భాష లాంగ్వేజ్. మన డబ్బులు అడుగుతున్నారు, వెళ్తే నా వెహికల్ ఆపినా కానీ డబ్బులు అడుగుతాను. అదే డబ్బులు ఉంటే నేనే వెళ్తాను కదా, అదే డబ్బులు ఉంటే నేనే వెళ్తాను కదా, ఇంకా లిఫ్ట్ అలా అడుగుతును. మరి దానంగా ఉన్నా కదా, ఒక మనిషి జెండా వేసుకుని లిఫ్ట్ అడుగుతానంటే డబ్బులు ఉంటే లిఫ్ట్ ఎందుకు అడుగుతాయా? మనకైతే నా సీట్ ఒక అన్న లిఫ్ట్ ఇస్తాను. Thank you భయ్యా, ధన్యవాదాలు. నా వాన అయితే గట్టిగా మనకైతే ఫుల్గా వాన పడితే బ్యాక్ కూడా అనుకుంటున్నాం. ఓకే భయ్యా అయితే చాలా దూరం లిఫ్ట్ ఇచ్చాడు, ధన్యవాద్ భయ్యా, ధన్యవాద్. ఇప్పుడైతే అన్నతే అక్కడ పెట్టాను.
मेरा मत मेरा ऐसा
ఇప్పుడైతే అన్నతే అన్న చెప్పినారు ఇలా Shirdiకి వెళ్ళాలా ఇది అదంటే కొంచెం దూరం వెళ్తా అంటే ఆ బైక్లో అయితే మనం వెళ్తాను. ఇప్పుడు మనం బైక్లోనే ఫస్ట్ ఒక అన్న వచ్చి వన్ ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే డ్రాప్ చేశారు. ఈ అంకుల్ వచ్చి ఒక థర్టీ కిలోమీటర్స్ అయితే డ్రాప్ చేశారు. ఇంకా ట్వంటీ కిలోమీటర్స్ అయితే Shirdiకి మనకు ఉందండి. Shirdiకి వెళ్ళిపోయి అబ్బా ఫుల్గా వచ్చినప్పుడు అయితే ఫస్ట్ లిఫ్ట్ ఇచ్చిన అన్న అయితే వాళ్ళ టూ అవర్స్ దగ్గర దగ్గర నా అనుకుంటాను వచ్చాను. బ్యాగ్లో పవర్ బ్యాంక్ ఏమైనా ఏమో కూడా తెలీదు, చెక్ చేసుకోవాలా. మనకైతే లిఫ్ట్ చిక్కిలే అంకుల్ అయితే అక్కడ చూపెట్టినాక పంతొమ్మిది కిలోమీటర్లు అయితే ఉంది Shirdiకి. కొన్ని కనపైగు వినపైగు అనుకుంటా అలాంటివి జరుగుతాయి. నేనేదో నా మనల్ని లిఫ్ట్ అడుక్కుంటూ వెళ్తా అంటే పక్కన ఎవరో ఒక లవ్ కార్డ్ ఇస్తున్నారు, ఒక అమ్మాయి లవ్ కార్డ్ తీసుకుంటాను. అది పక్క లవ్ కార్డే నాకు తెలుసు, ఊకనే చూ కొంచెం కొంచెం చూసి చెప్పను. అయితే కొన్ని జీ కొంతమంది జీవితాలు అలాగ ఉంటాయి మంచిగా. మనం చూస్తే ట్రావెలింగ్ అనుకుంటే బ్యాగ్ వేసుకుంటే తిరుగుతాను. వీళ్ళు వచ్చి లిఫ్ట్ అడగకుండా ఆపిన ఎక్కడంటే Shirdi కంటే ఓ పది కిలోమీటర్లు అయితే వెళ్తామని చెప్పినారు. మొత్తం పద్దెనిమిది కిలోమీటర్లు అంటే ఇంకా ఎనిమిది కిలోమీటర్లు అయితే మనమైతే Shirdi వచ్చేస్తుంది ఇక్కడ నుంచి. హలో, నాకు ఏదో ఒక ఫీలింగ్ ఉంది. ప్లేస్ అంతా Shirdiకి వచ్చే Shirdiకి ఇంకా ఒక ఒక ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది. ఏదో సైలెంట్గా అంటే వెహికల్స్ వస్తున్నాయి, నా చెవులు దొబ్బే సంగతి తెలియ కానీ సైలెంట్గా పీస్ఫుల్గా ఉంది ప్లేస్, ఎందుకో ఏమో తెలియదు. అయితే వాన అయితే స్టార్ట్ అయిపోయింది, లిఫ్ట్ ఏం చిక్కట్లేదు, మళ్ళీ నానిపోతాను అనిపిస్తాను. ఈ వాన ఇంత ఇబ్బంది చేస్తున్నా అనుకోలే నేను. ఏమైనా లిఫ్ట్ చేయొచ్చు కదా వానలో, మనీ ఆన్లైన్ స్వామి నేను. వచ్చేది అంగుటు మళ్ళీ ఆనుగుతాడు, వచ్చేది అంగుటు మళ్ళీ ఆనుగుటు. ఈ కొంచెం యూటర్న్ తీసుకుని వెళ్ళిపోతే మర్చిపోతా, నాకు అర్థం కాదు. నేను ముందు అనుకోతాను అనుకుంటున్నా. లిఫ్ట్ ఇట్లే మళ్ళీ నా అంతా వానలో ఆల్రెడీ పవర్ బ్యాంక్ వర్క్ అవుతాను తెలియట్లే. పైన చూస్తే మేఘ పోయినాయి, బ్యాక్ క్యామ్లు బాగా కనపస్తాయి కానీ ఫ్రంట్ క్యామ్లు ఏంటో మేఘాలే కనపడవు. ఓ my goodness, start అయిపోయింది వాన, స్టార్ట్ అయిపోయింది స్టార్ట్ అయిపోయింది. ఫుల్గా వాన అయితే పడుతాను. ఇక చెట్టు దగ్గర అయితే ఉన్నాము.
ఇక్కడ చెట్టు దగ్గర అయితే ఉన్నా, ఫుల్గా అయితే వాన పడుతాను అసలుకి. ఇప్పుడు పది నిమిషాలు అయిన గుడి నుంచి వాన అయితే ఇంకా తగ్గలేదు. ఇక్కడ చెట్టు నీడ దగ్గర అయితే ఉన్నాము, చెట్టు దగ్గర ఇక్కడ ఫుల్గా అయితే వాన పడుతాను. నా పైసా ఫ్రెండ్ కానీ కనపడలే, ఈ వానకి ఆగిపోయినా. అన్న వాళ్ళ హోటల్ ఇదే అన్న వాళ్ళది. పిలిచి డబ్బులు లేవంటే డబ్బులు ఏమొద్దు తిందు అన్న. భయ్యా thank you, thank you so much భయ్యా.
Welcome. Wish you happy journey.
Thank you భయ్యా.
Bye.
వాళ్ళ హోటల్ అయితే ఇదే. ఎవరైనా మన ఫాలోవర్స్ ఎవరు వచ్చినా చూడండి, టేస్ట్ అయితే బాగుంది. Thank you భయ్యా, జై హింద్ భయ్యా.
Welcome, welcome. Happy journey.
Okay, పాము పిలిచినంటేనే ఆకలి అంటే అమ్మైనా పెట్టదు అన్నట్టు ఆకలి అనకుండానే పెట్టాయి అన్న. చాలా ఆకలి వేస్తాను మార్నింగ్ మార్నింగ్. ఇలాగైతే మనం ఎంట్రన్స్ అయిపోయినాం. ఎంట్రన్స్ అవుతానే అవుతానే బాబా మన కడుపు నింపినారు. అసలు ఫుల్ ఆకలితో అటు ఉంటే హోటల్ అన్న పిలిచా అన్న డబ్బులు లేవంటే లేలే డబ్బులు లేవు వస్తులే తిందు అని ఏం కావాలో తిననా. ఓ దోశ అయితే తినేసాక కావాలన్నా వద్దొద్దన్న అంటే ఫుల్ అమ్మ కడుపు నిండింది. వచ్చి మీకు బాబా రూమ్స్ మాట మనం వెళ్ళే రూట్లోనే ఉంటాయి. ఫ్యామిలీస్ ఒకటే ఇస్తారు, కానీ ఫ్యామిలీస్ వస్తే ఇక హండ్రెడ్ రూపీస్ ఫిఫ్టీ రూపీస్లోనే ఉంటాయి రూమ్స్ అయితే ఇక్కడ కాస్ట్. అంటే ఫ్యామిలీస్కి అయితేనే ఇచ్చేది రూమ్స్. ఫ్యామిలీస్ వస్తే మాత్రం ఇక్కడ తీసుకొని మీకు తక్కువ బడ్జెట్లో అయిపోతుంది హోటల్స్కైనా. పక్క ఈ రోడ్డు అంతా బోధమయము, అటు పక్క పోదామంటే పోయేకి లేదు, ఇటు పక్క రోడ్డు ఎటు పోవాలా. భయ్యా thank you భయ్యా. భయ్యా వాళ్ళు ఇట్లా వెళ్తా అంటే చాయ్ తాగుదామని పిలిచి ఈ కుక్కలు అయితే నన్ను చుట్టుముట్టేసాయి, భయ్యాన తోలినారు. Thank you, ధన్యవాదాలు భయ్యా. టెంపుల్ ఇటుపక్క ఉంటే నేను అటుపక్క రూట్లో వెళ్ళిపోతాను. ఫోన్ చేసిన ఇంకో పిల్లోడు అంటే ఆ ఉపయోగం నన్ను చూసి ట్రావెలింగ్ అనేది చేస్తాను వితౌట్ మనీ. మనం టెంపుల్ ఇటుపక్క వెళ్ళాలి కదా, ఎటో వెళ్ళిపోతున్నాం. హాయ్ ఫ్రెండ్స్, దర్శనం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. కరెక్ట్గా స్వామికి ఆరతి ఇచ్చే వెళ్ళాము, అందుకు అక్కడే కూర్చోబోతే ఆరతి ఇచ్చాం. మనకి ఎంత మేకలు అంటే చూడండి. ఇప్పుడు మనము స్వామివారి గుడి నుంచి దర్శనం అయిపోయినాక వచ్చే ఇలాగ బొమ్మ తీసుకొని కొంచెం తక్కువ అన్నారు. లే లే నేను వితౌట్ మనీ ట్రావెలింగ్ అంటే వెంటనే ఫ్రీగా ఇచ్చేసారు మా స్వామిది. మేము కొన్ని అలా చెప్తాను అనుకున్నా, నేను చేసే ఆల్ ఇండియా ట్రిప్లో బొమ్మ ఏ చాలా జాగ్రత్త చూసుకోవాలంటే కష్టం, నేను కొనేంత సీన్ లేదు. వితౌట్ మనీకి ఫ్రీగా ఇచ్చారు. మళ్ళీ ఏంటంటే ఇక బొట్టు కనపరిస్తానంటుంది మీకు బొట్టు, ఆ బొట్టుకు అంతే లేదు, ఆ బొట్టు వద్దన్న బొట్టు పెట్టారు, డబ్బులు ఏం వద్దని ఫ్రీగా బొట్టు పెట్టారు. అంటే ఈ సిచ్యువేషన్ ఎందుకు చెప్తానంటే దేవుడు మనకు వెనకాల ఉన్నాయనకే నిదర్శనం ఇది. ఎందుకంటే ఈ బొమ్మ వాళ్ళు అమ్ముకున్న వంద యాభై కన్నా అమ్ముకోవచ్చు, కానీ నాకు ఫ్రీగా ఇచ్చారు. ఇది నిజం చెప్తున్నా, చాలా జాగ్రత్తగా నా ట్రిప్ అయిపోయాక చూసుకుని మా ఇంటికి అయితే తీసుకెళ్తా. జై బాబా. హాయ్ ఫ్రెండ్స్, యాక్చువల్ వచ్చి వ్యూ వచ్చి ఇన్స్టాగ్రామ్లో నా ఇన్స్టా ఫ్యా ఫ్యామిలీ మాట. ఫస్ట్ నాకు యూట్యూబ్ ఇన్స్టాలో నాకు ఫస్ట్ హెల్ప్ చేసింది అయితే వ్యూనా ఐదు వందలు. లేదు బ్రో ఫుడ్ డొనేషన్ మీద ఎవరికైనా చేయనంటే లేదు నాకు ఎగ్జామ్స్ ఉన్నాయన్న నువ్వే ఫుడ్ డొనేషన్ అయితే చెయ్యి అన్నారు. అసలుకి Shirdi లో కలిసామంటే మిరాకిల్, అసలు నమ్మలేకపోతున్నా. Thank you so much.
భయ్యాకే భయ్యా నామ్ సోను సోను భయ్యా వాళ్ళకి వచ్చారు.
सोनू सोनू. मेरा नाम पूछो ना.
ఏ నామ్ బుగాట్ ఇవి బుగాట్ దవి భయ్యా బుగాట్ దవి భయ్యా అంటే అంత వచ్చి అడుగుతున్నారు.
मुकट दवे. मुकट दवे.
Thank you thank you భయ్యా.
Dhiraji Satvaji Mukut Dave.
భయ్యా ఓకే భయ్యా.
ఓకే.
అసలుకి Shirdiలో మన ఇన్స్టా ఫాలోవర్, మన ఇన్స్టా ఫ్యామిలీ ఇప్పటికి నమ్మలేకపోతున్నా నేను. ఎందుకంటే ఫస్ట్ నాకు మనీ వద్దు వద్దన అభిమాని నాకు హెల్ప్ చేసింది. ఫుడ్ డొనేషన్ చేయంటే లేదన్నా నువ్వైనా చేయి, నాకు ఎగ్జామ్స్ ఉన్నాయని ఐదు వందల రూపాయలు ఫోన్పే అయితే చేశారు. అసలుకి స్మాకిల్ పంపు అభిమాని గుర్తుపెట్టి మాట్లాడి ఆ బాబా సన్నిధిలో ఏమేమి జరుగుతాయో చూద్దాం. మొత్తానికి Shirdiలో దర్శనం అయితే మంచిగా అయిపోయింది సక్సెస్ఫుల్గా. మంచి విషయాలు కూడా కొన్ని జరిగినాయి. ఇప్పుడైతే మనము ఇంకా గుజరాత్కి అయితే స్టార్ట్ అయిపోదాం. జై సద్గుణ సాయిబాబా మహారాజుకి జై.